Sir ఎక్కడ సార్ మనది ప్రాంతం?
మాది గంభీరావుపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా, గంభీరావుపేట మండలం, నర్మల విలేజ్.
నర్మాల.
ఈ deco 33 Bali 33 seed ఇది చాలా బాగుంది. ఈ వెన్ను కూడా మన అన్నిటికంటే కూడా చాలా పెద్దగా వచ్చింది. మళ్ళీ ఇత్తు కూడా మంచి గట్టిగా ఉన్నది. కర్ర కూడా చాలా గట్టిగా ఉన్నది. అంటే దీనివల్ల ఏమైందంటే మన కాండంతో అలాంటి జరగకుండా అవకాశం ఉంది. దీనికి పోటాకు కూడా మంచి పోటాకు వచ్చింది. అంటే ఈ పోటాకు రావడం వల్ల కూడా గింజదనం గట్టిదనం ఉంటుంది, మంచి క్రాప్ కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. బాగుంది ఇది మొత్తం పైన అయితే. ఇంత చక్కటి వెరైటీ మనం ఎప్పుడు చూడలేదు ప్రస్తుతానికి. ఇది చాలా బాగుంది సీడ్.
ఇది 135 డేస్ సార్, ఎందుకంటే మీకు తెలియదు కదా, మీకు చెప్తున్నా. ఎవరైనా రైతులు కనుక తీసుకోవాలనుకుంటే, ఈ రైతులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ముందే చెప్తున్నానండి, 135 డేస్ ఇది ఖచ్చితంగా 135 డేస్. కొందరు నీళ్ళు లేని వాళ్ళు ఒకవేళ ముందుగా వస్తుందేమో అని చెప్పి వేసుకుంటే సమయానికి నీళ్ళు లేకపోతే మాత్రం రైతులు నష్టపోవాల్సి వస్తుంది. అందుకని ఇది 135 డేస్ కొంచెం ముందు ముందు వేసుకుంటే బ్రహ్మాండంగా వస్తుంది. వేసంగిలో ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది వర్షాకాలంలోనే ఇంత మంచిగా వచ్చింది. ఇగో చూడొచ్చు. ఇగో అన్న వాళ్ళు అయితే గంభీరపేట నర్మాల నుంచి వచ్చిందనమాట, మా జిల్లానే, అక్కడ నుంచి వచ్చారు. కాబట్టి వాళ్ళ ఒపీనియన్ కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే జెన్యున్గా చెప్తున్నానండి, ఇందులో నేను ఒకేసారి మాత్రమే మందు చల్లినా, అది కూడా దుక్కి దున్నినప్పుడు మనం నాట్లేసేటప్పుడే చల్లింది ఇది. ఈ పోటాకు కూడా చూడండి ఎంత మంచి నిటారుగా నిల్చొని ఉంది. దానికి మొత్తం ఇగో ఇది ఈ విధంగా ఉంది. కొంచెం కంకినలు అయితే అందరికి వచ్చినట్టుగానే మనకు కూడా వచ్చింది. ఇక దాన్ని ఆపుదామన్నా మనకు అప్పుడు వర్షాలు మందులు స్ప్రే చేయరాకుండా ఉండింది. ఇది దీనిపైన ఇంకొకటి ఉంటుంది, కొంచెం మందు ఒక దగ్గర వేసినాం ఒక రెండు మడ్లకి, అది ఎట్లుందో కూడా ఇప్పుడు చూద్దాం. అన్న వాళ్ళని తీసుకెళ్తా అక్కడికి. ఇదైతే చాలా బాగుంది. ఇది కౌంట్ చేయలేదు, 300, 330, 370 వరకు ఉన్నాయి. ఒకటేమో 300 ఉంటుంది, ఒకటేమో మామూలుగా మధ్యలో 330 ఉన్నది, 300 ఎబో ఉన్నది.
300 ఎబోనే.
అందులో పాలు పోసినవి కూడా ఎక్కువనే ఉన్నాయి. నాకు తెలిసి అయితే 280, 300 అయితే కంపల్సరీగా పాలు పోసుకుని ఉన్నాయని నేను పక్కా అనుకుంటున్నా. అక్కడికి వెళ్దాం పండి. ఇది కూడా ఒకసారి చూడండి, ఇది పక్కది మన వాళ్ళది, ఇది కూడా. దానికి దీనికి మీకు డిఫరెన్స్ అనేది ఏర్పడుతుంది. తీయండి అది చూడండి ఒకసారి.
ఇదేం సీడ్ అనేది
ఇది నాకు ఐడియా లేదు, అదైతే రాసిరని చెప్పారు, ఇది మనకు ఐడియా లేదు. కాకపోతే దానికి చూడండి ఒకసారి, చూస్తున్నారు కదా. ఇగో ఇక్కడ గెలకు ఇది ఇంతకుముందు చూస్తే మాకు హైయెస్ట్ అనిపించింది ఇది ఎప్పుడు, అలాంటిది ఇప్పుడు ఇది
అనిపిస్తుంది. ఇది బాహుబలి లెక్కనే ఉంది ఇది.
ఓకే,
బాగుందన్న. ఒకసారి ఒక 2 ఎకరాలు వేద్దాం సరే. అసలు
ఏంటన్నా చెప్తా, మీకు అడ్రస్ కూడా నేను
దీన్ని కోసినాక మీరు ఎంత ఈల్డింగ్ వచ్చిందో ఒకసారి
చెప్తా కంపల్సరీ. నేను వీడియో కంపల్సరీ పెడతా, ఎందుకంటే ఇదే కాదు మనకు వచ్చిన పంటని కూడా కోసిన తర్వాత చెప్పిందే లెక్క. అదే ప్రయత్నం చేస్తాం మీ అందరికి కూడా.
కోటాకు మంచిగా ఉంటే జర క్రాప్ కూడా మంచిగా.
ఓకే,
ఈరోజు మన చిగురు నరేష్ అన్న వ్యవసాయ క్షేత్రానికి వచ్చినాము. ఈ DECO BALI 33 అనే సీడ్ గురించి చూద్దామని రావడం జరిగింది. ఇది చాలా అంటే చాలా బాగుంది. అంటే ఈ వెన్ను అనేది చాలా పెద్దగా ఉంది, మరియు పోటాకు కూడా చాలా పెద్దగా ఉంది. ఇందులో జర ముగి పురుగు అనేది రాకుండా గట్టిగా ఉన్నది కర్ర, పడిపోయే గుణం కూడా దీనికి లేదు. ఎత్తు కూడా మంచి దొడ్డు ఉన్నది, 1010 లాగా మంచి దొడ్డు ఉన్నది, మంచి వేట వచ్చే అవకాశం ఉంది. ఇది మనలాంటి ఫార్మర్స్ పెట్టుకుంటే చాలా బాగుండేటట్టు ఉంది. సార్ నేను కూడా ఒక 2 ఎకరాలు ఖచ్చితంగా వేస్తా.
Thank you sir. చూసారు కదా, ఇదండి జెన్యున్గా చెప్పినాము. దీంట్లో మాకు ఎలాంటి కంపెనీతో సంబంధం లేదు, అంతే కదా అన్న?
అంతే అంతే
మన కంపెనీతో సంబంధం లేదు, రైతు నుంచి రైతుకే సంబంధం. అన్న వాళ్ళు కూడా నా వీడియో చూసే రావడం జరిగింది. వాళ్ళకు కూడా నేను ఏం చెప్తా అంటే చూస్తూనే ఎవరైనా సరే పంట దగ్గర ఉన్న వాళ్ళు పంట దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. ఒకరి మీద ఒకరికి మనం అబండాలు వేయాల్సిన అవసరం లేదు, మనం ఒక కంపెనీని హైప్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక కంపెనీ ఫ్రాడ్ ఉందనుకోండి, దానివల్ల మనం హైప్ చేయకపోతే రైతు నష్టపోతారు.
అంతే.
అది మరి మనకి ఇచ్చే 10 రూపాయల కోసం చూస్తే రైతు అనేవాడు లక్షల రూపాయలు నష్టపోతాడు. మా బతుకు తెరివే దాని మీద. కాబట్టి ఎప్పుడైనా యూట్యూబ్లో చూస్తే మాత్రం కొన్నింటిని నమ్మాల్సి వస్తుంది, కొన్ని నమ్మొద్దు. ఏదైనా సరే యూట్యూబ్లో వచ్చేటివన్నీ నాకు తెలిసి 90% ఫేక్. ఆ ఫేక్గా ఉండకుండా ఉండాలంటే కొన్ని మనటువంటి వాళ్ళై చెప్తా ఉంటాం ఏంటంటే రండి చూసిపోండి అని చెప్తున్నాం. ఇక దాని గురించి అయితే నేను పక్కా చెప్తున్నా. ఈ సీడ్ అయితే బాగుంది, మళ్ళీ ఇప్పుడు వేస్తాను, ఆల్రెడీ తీసుకొచ్చిన. ఎందుకంటే 135 డేస్ అని చెప్తున్నా కాబట్టి మరీ మరీ నొక్కి ఒక్కరి నుంచి చెప్తుంది ఏంటంటే 135 డేస్. ఇది హీల్డ్ బాగుందని చెప్పి తీసుకుందామని చెప్పి అనుకో వచ్చినాక అంత వేసిన తర్వాత 125 డేస్ అనుకోని కనుక వేస్తే నీళ్లు కనుక సరిపోతే అసలుకే మోసం అవుతుంది. కాబట్టి ఒక 10-20 రోజులు అడ్వాన్స్, లేదంటే ఒక 1 మంత్ ముందు వేసుకోండి, అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. లేదా వర్షాకాలంలో అయితే ఇక నీళ్ళు ఉంటాయి కాబట్టి వేసుకోవచ్చు. మరీ మరి ఏంటంటే నీళ్ళు లేని వాళ్ళకైతే ఇబ్బంది కాకుండా చూడండి, ఒక నెల రోజులు ముందు వేసుకోండి. Thank you అండి. జై జవాన్, జై కిసాన్. Thank you.